ఒక అడవిలో ఒక సింహం ఉంది. దానికి ఆకలి వేసినప్పుడల్లా కనపడ్డ జంతువులను చంపి తింటూ ఉండేది. ఇలా అయితే కొద్ది రోజులకి అడవి మొత్తం ఖాళీ అయిపోతుందని మిగతా జంతువులన్నీ ఆలోచించాయి. ఒకరోజు అన్ని జంతువులు కలిసి మీటింగు పెట్టుకున్నాయి. రోజుకి ఒకటి చొప్పున సింహానికి ఆహారంగా వెళదామని తీర్మానం చేశాయి. ఇదే విషయాన్ని సింహానికి చెప్పాయి. సరేలే, ఇదేదో వేటాడే పని తప్పుతుందని సింహం సరే అంటుంది. ఒకరోజు ఆహారం కుందేలు వంతు వచ్చింది. కుందేలు కొంచెం ఆలస్యంగా వెళుతుంది. ఏంటి ఇంత లేటుగా వచ్చావు, నాకు ఆకలి దంచి కొడుతుంది అంటుంది సింహం. దారిలో నేను వస్తుంటే మీలాగే వేరే సింహం కనపడిందని చెప్పింది. అవునా, ఎక్కడా చూపించు అంటుంది సింహం. దాని నుండి తప్పించుకోవడానికి కుందేలు ఉపాయం చేస్తుంది. దానిని కొంచెం దూరం తీసుకెళ్లి ఒక బావిలో తొంగి చూడమని చెప్తుంది. అప్పుడు సింహం మొహమే కనపడుతుంది. అది నిజంగా వేరే సింహం అనుకొని సింహం బావిలో దూకేస్తుంది. మిగతా జంతువులన్నీ కుందేలుని మెచ్చుకుంటాయి.